మా గ్రంథములను చదవండి. మహర్షి దయానంద సరస్వతి. చూడండి, మన శరీరము ఎక్కువ కాలం వరకు ఉండదు. చూడండి, అద్భుతమైనటువంటి పాయింట్. ఎవరి శరీరమైనా సరే ఎక్కువ కాలం ఉండదు. మీరు జీవిత పర్యంతము మా గ్రంథాల నుండి సందేశము, సమాచారము గ్రహించుతూ ఉండండి. ఇక్కడ మా గ్రంథాలంటే ఏంటివి? దయానంద మహర్షి రచించినటువంటి గ్రంథాలు. సత్యార్థ ప్రకాశము, ఋగ్వేదాది భాష్యభూమిక, సంస్కార విధి, అలాగే ఆర్యాభివినయము, వ్యవహార భానువు, ఇలా చాలా పుస్తకాలు మహర్షి దయానంద సరస్వతి రాశాడు. అలాగే వేదములకు కూడా భాష్యము రాశాడు. ఆ గ్రంథాలను చదవండి. చదివితే ఏమవుతుంది? సందేశము గ్రహించుతూ ఉండండి. ఎంతవరకు సాధ్యమైతే అంతవరకు త్రోవ తప్పిన సోదరులకు కూడా సన్మార్గము చూపుతూ ఉండండి. అలాగే దావ తప్పిపోయి ఉంటారు, ఈ మార్గంలోకి రాకుండా దూరంగా పోయి ఉంటారు, అటువంటి వాళ్ళకు కూడా, అటువంటి సోదరులు వాళ్ళందరూ కూడా మన సోదరులే. కాబట్టి వాళ్ళను కూడా ఈ మార్గంలోకి తీసుకురండి, ఈ గ్రంథాలను చదివించండి. ఎందుకంటే దీంట్లోనే ఉత్తమమైనటువంటి సందేశము, సత్యము ఉన్నది, మిగతా చోట లేదు అనే విషయంగా మహర్షి దయానంద సరస్వతి మా గ్రంథాలను బాగా చదవండి. ఎందుకంటే ఈ శరీరం ఎక్కువ కాలం ఉండదు. రేపు చదువుదాం, మన్నాడు చదువుదాం, లేదా ఒక సంవత్సరం చదువుదా తర్వాత చదువుదాం అని చాలామంది వాయిదా వేస్తుంటారు. మీరు పటక్కిన పోతుంది శరీరం, మీకు తెలియదు. కాబట్టి మీరు ఉన్నంత కాలమే ఈ గ్రంథాలు చదివి సత్యాన్ని గ్రహించండి అని మహర్షి దయానంద సరస్వతి తెలియజేస్తున్నాడు. ఓం.